Audio Jungle.
అధునాతన టెక్నాలజీతో నమ్మకమైన వర్కాస్ టీవీ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి టూ వీలర్స్ ఆటోమొబైల్స్ని అందించాలని ఆ సంస్థ అధినేత వేమిరెడ్డి రామ్ పేర్కొన్నారు. శుక్రవారం ఈ సందర్భంగా వేమిరెడ్డి రామ్ మీడియాతో మాట్లాడుతూ, మన కడపకే తలమానికమైన వర్కాస్ ఆటోమొబైల్ సంస్థ కడప, హైదరాబాద్లోని ఉత్పత్తి కేంద్రాల నుంచి పనిచేస్తుందని ఆయన తెలిపారు. వినియోగదారులకు ఈ మూడు షోరూంల ద్వారా సేవలు అందిస్తామని, వాటిని వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని వారు తెలిపారు. నగరంలో మా బ్రాంచ్లు కడప అప్సరా థియేటర్ దగ్గర, కమలాపురం, ప్రొద్దుటూరు ప్రజల కోసం అందుబాటులో ఉంచడం జరుగుతుందని ఆయన అన్నారు. పేద మధ్యతరగతికి సంబంధించిన ప్రజలకు పెట్రోల్ ఖర్చుల వల్ల వేల రూపాయలు వృధా చేయకుండా కొంత ఆదా చేయగల ప్రత్యామ్నాయం వర్కాస్ ఆటోమొబైల్స్ మీకోసం ప్రత్యేక 3 రోజుల ఆఫర్ తీసుకొచ్చిందని, కేవలం లక్ష రూపాయలకే మూడు ఎలక్ట్రిక్ స్కూటర్లు ఒక సంవత్సరం వారంటీతో అందించబడునని తెలిపారు. ఈ ఆఫర్ కేవలం జనవరి 24, 25, 26 తేదీలలో మాత్రమే నగరంలోని టీటీడీ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎల్ఎన్ రావు సీఈఓ, వేణుగోపాల్ రెడ్డి డైరెక్టర్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రామ్ వేమిరెడ్డి. I'm the founder and CEO of Varkas Automobiles company, CEO. So I'm from Kadapa only, native నాది. నేను ఇక్కడ పుట్టి పెరిగాను. సో నేను ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేది మన ఫ్యూచర్. సో కాబట్టి మన కడప ప్రజలకు మంచి తక్కువ ధరలో అందుబాటు చేయాలని, ఎందుకంటే ఈవీ చాలా ఫ్యూచర్ అంతా అదే. కానీ ఎలక్ట్రిక్ వెహికల్లో చాలా ప్రైస్లు ఉన్నాయి కాబట్టి నేను మధ్యతరగతి నుంచి వచ్చిన వాడిని కాబట్టి, సో మన ప్రజలకు ఎలా మనం ఉపయోగపడతామనే ఉద్దేశంతో ఈ కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇన్ని రోజులు మనము గత 5 ఏళ్ళుగా పెద్ద పెద్ద కంపెనీస్ మనం సప్లై చేస్తూ ఉన్నాం, మ్యానుఫ్యాక్చర్ చేసి వాళ్ళ పేరుతో అమ్మేవాళ్ళము. ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ ఇప్పటి నుంచి మన వర్కాస్ కంపెనీ పేరుతోనే మన ప్రజల దగ్గర తక్కువ ధరలో ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రమోషన్స్ స్టార్ట్ చేయబోతున్నాము. సో ఈ 3 డేస్ ఏమంటే ఒక కంపెనీ వర్కాస్ను ఒక కంపెనీ ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో అతి తక్కువ ధరలో, అంటే మాకు అయ్యే కాస్ట్తోనే మేము అందిస్తున్నాము వెహికల్స్. సో ఈ అందుబాటు ఈ ఇచ్చే ఈ తక్కువ ధరను ప్రజల సద్వినియోగం చేసుకోవాలని, సో ఎలక్ట్రిక్ బైక్స్ వల్ల ఎంత ఉపయోగం ఉంటుందో ఒక తెలియాలనే ఉద్దేశంతో మనం స్టార్ట్ చేసాము. ఎందుకంటే 33,000 రూపాయలు అంటే నథింగ్, ఈ రోజుల్లో ఏమీ రాదు. అలాంటి మేము ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ ఇస్తున్నాము. ఇది దీని తర్వాత మల్టిపుల్ రేంజెస్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఆల్మోస్ట్ 40-50 కిలోమీటర్ల నుంచి 160 కిలోమీటర్ రేంజ్ వరకు మన దగ్గర వెహికల్ అన్ని రకరకాల మోడల్, ఆల్మోస్ట్ 6 మోడల్స్ మన దగ్గర ఉన్నాయి. సో ఇప్పుడు ఈ ఎలక్ట్రిక్ వెహికల్ చూస్తే, జనరల్గా చూస్తే మీరు పెట్రోల్కు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కు రోజు 100 అంటే 200 రూపాయలు ఖర్చు పెడుతుంటారు. అది నెలకు సుమారు 4,000 నుంచి 500 రూపాయలు పెట్రోల్కే ఖర్చు పెడతారు. అంటే అది ఆ అమౌంట్ నెలకు తక్కువ అనిపించచ్చేమో, కానీ అదే ఓవరాల్గా 10 సంవత్సరానికి చూసుకుంటే 50 నుంచి 60 వేలు దాకా అవుతుంది. అదే 3 ఇయర్స్ తీసుకుంటే 2-3 లక్షల దాకా అవుతుంది. ఆ అమౌంటే ఆ పిల్లల ఎడ్యుకేషన్ వాడుకోవచ్చు, లేకపోతే ఇంకో దానికి సేవింగ్స్ లాగా స్కీమ్లో పెట్టుకొని ఫ్యూచర్లో పిల్లల మ్యారేజ్ కోసం వాడుకోవచ్చు, కాలేజ్ ఎడ్యుకేషన్ కోసం వాడుకోవచ్చు. సో చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. కాబట్టి ఈ బీద వాళ్ళకు ఈ ఒక వాళ్ళ లైఫ్లో ఒక మంచి మా వర్కర్స్ వల్ల ఒక హెల్ప్ సహాయం చేయాలనే ఉద్దేశంతోనే మనము ఈ తక్కువ ధరలో ఆఫర్ చేయడం జరిగింది. సో కాబట్టి నేను I'm hoping that next 3 డేస్లో ఇక్కడే ఉంటాము. ప్లస్ తర్వాత కూడా మాకు ఇచ్చే ప్రైస్ కూడా దీనికంటే తక్కువే ఉంటుంది. దీనికంటే తక్కువ కాదని కాదు, మార్కెట్లో కంటే తక్కువే ఉంటుంది మన వర్కర్స్ బైక్స్. సో క్వాలిటీతో స్టాండర్డ్తో మనం ఇస్తున్నాము, సర్వీస్ గ్యారంటీ అన్నీ ఉంటాయి. It's not that ఏదో మనం ఈరోజు సేల్ చేసి అమ్మపోయి అమ్మడు చేసి వెళ్ళిపోవాలనే ఉద్దేశం కాదు. యాజ్ I said, నేను I'm from Kadapa. మన కడపలో అసెంబ్లీ యూనిట్ కడపలోనే ఉంది. దీని తర్వాత కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఒక ఫ్యాక్టరీ వర్కర్స్ నుంచి ఫుల్ తయారు మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ కూడా పెద్దది ఒకటి మనం ప్లాన్ చేస్తున్నాం కడపలో లాంగ్ టర్మ్గా. సో అది because కడపను కూడా ఒక కడపకు మంచి ఇండస్ట్రీ లేదు. చూసుకుంటే ఎస్పెషల్లీ మన సౌత్లోనే చూసుకుంటే ఆటోమొబైల్ రోడ్డు మీద చూసుకుంటే 10 బండ్లలో ఏ బండి కూడా మన తెలుగు వాళ్ళ కంపెనీ ఏది ఉండదు. బజాజ్ కానీ చేతక్ కానీ ఇవన్నీ కూడా నార్త్ ఇండియన్సే. మన సౌత్ ఇండియన్స్ ఒక తెలుగు కంపెనీ ఆటోమొబైల్ కంపెనీ అనేది లేదు. కానీ ఈ వర్కర్స్ ద్వారా మేము ఈ 2 వీలర్స్ కాదు 3 వీలర్స్ 4 వీలర్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము.
అలాగే ఈ existing petrol, diesel cars, autos వాటిని కూడా ఎలక్ట్రిక్ కన్వర్ట్ చేయడానికి కూడా మేము ప్లాన్ చేస్తున్నాం త్వరలోనే. అది కూడా మీరు మా దగ్గర నుంచి వింటారు అది కూడా. సో ఒక ఫుల్ ఫ్లెడ్జ్ ఆటోమొబైల్ కంపెనీ వర్కాస్ అనేది మన కడప నుంచి స్టార్ట్ చేస్తూ కడపలోనే ఎస్టాబ్లిష్ అయ్యి కడప అంటే ఒక వర్కాస్ ఆటోమొబైల్ కంపెనీ ఒక పేరు తీసుకురావాలనే ఉద్దేశంతోనే మనం స్టార్ట్ చేయడం చేస్తున్నాము. సో ఈ ప్రజలు, I hope all the people from Kadapa can take benefit of this and then make use of this opportunity that we are giving to our people of Kadapa.
Okay, congratulation sir.
Thank you.
You
So బేసిక్గా లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు అన్నింటిలో సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి. సో అన్నీ అంటే థెఫ్ట్ అలార్మ్స్ ఉన్నాయి, ఏదైనా ప్రాబ్లం అయితే ఇమీడియట్ అలార్మ్ అవుతుంది, లేకపోతే ఏదైనా తీసుకోవడానికి ట్రై చేస్తే వీల్ జామ్ అవ్వడానికి ఉంది. తర్వాత ఇంకోటి ఏమంటే మనం ఈ లిథియం అయాన్ బ్యాటరీస్లో అయితే జనరల్గా చాలా బ్యాటరీస్ ఫైర్ అవ్వడం అని మీరు వినింటారు లాస్ట్ 2-3 ఇయర్స్లో. బట్ కాబట్టి ఇప్పుడు వచ్చే బ్యాటరీస్లో మన వెహికల్స్ అన్నింటిలో IP 156 స్టాండర్డ్తో very fire proof, water proof and also with Bluetooth enable, so అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇంతకుముందు వచ్చే బ్యాటరీస్లో ఈ బ్యాటరీ అనేది ఏమంటే మల్టిపుల్ సెల్స్ ఉంటాయి. దాంట్లో ఒక సెల్ టెంపరేచర్ ఎక్కువ హీట్ అయ్యడం కానీ ఎక్కువ కరెంట్ డ్రా చేయడం వల్ల ఫైర్ అయ్యేది. కానీ ఇప్పుడు వచ్చే లిథియం అయాన్ బ్యాటరీస్లో ఆ న్యూ స్టాండర్డ్ ప్రకారం ఏంటంటే ప్రతి ఒక్క బ్యాటరీ టెంపరేచర్ అని మానిటర్ చేస్తుంది. బిఎంఎస్ అంటారు, బ్యాటరీ మేనేజ్మెంట్ సిస్టమ్ అని. లిథియం అయాన్ బ్యాటరీలో ఆ సాఫ్ట్ బేస్డ్ ఉంటుంది. అది ఏమవుతుందంటే బ్యాటరీ ఉన్న ప్రతి ఒక్క సెల్ టెంపరేచర్ మానిటర్ చేస్తుంది. ఏ పర్టికులర్ సెల్ ఎక్కువ హీట్ అయినా కూడా ఆర్ ఎక్కువ కరెంట్ డ్రా చేసినా కూడా ఇమీడియట్గా పవర్ కట్ ఆఫ్ చేస్తుంది. సో దానివల్ల మీకు ఫైర్ అయ్యే ఛాన్స్ లేదు. తర్వాత ఇంకోటి బ్యాటరీ పేలిపోకుండా ఉండడానికి దాంట్లో పాటింగ్ మిక్స్ అనేది యాడ్ చేస్తాము. అదేమవుతుందంటే బ్యాటరీ ఫైర్ కావాలంటే ఆక్సిజన్ కావాలి. సో ఈ పాటింగ్ మిక్స్ ఆక్సిజన్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఏమైనా ఫైర్ అయినా కూడా అది ఫైర్ స్ప్రెడ్ కాకుండా ఉంటుంది ఒకటి. తర్వాత బ్యాటరీ బ్లాస్ట్ కాకుండా కూడా పాటింగ్ మిక్స్ చేస్తాం కాబట్టి అది ద్వారా మనం ఏం చేసుకున్నామంటే నాట్ ఇద్దరు సేల్ చేసుకోవడం కాదు, మా ఉద్దేశం అంటే ప్రతి ఒక్క టౌన్లో వర్కర్ షోరూమ్ ఉండాలి. ఆ షోరూమ్ వల్ల ఏమవుతుందంటే రెండు మూడు ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి. సో ఈ డీలర్షిప్స్ అని కూడా మేము ఆఫర్ చేస్తున్నాము. సుమారు small investment, even 8 to 10 lakhs ఇన్వెస్ట్మెంట్తో మీరు ఒక వర్కర్స్ డీలర్షిప్ తీసుకొని సుమారు ఒక 10-20 బండ్లు, అక్కడ 10 బండ్లు స్టాక్ పెట్టుకొని మీరు సేల్ చేసుకుంటూ వర్కర్స్ మన ఈ ఎలక్ట్రిక్ వెహికల్ అవేర్నెస్ పెంచుకుంటూ చుట్టుపక్కల ఒక 5 కిలోమీటర్స్ రేడియస్లో మీరు డెమోలు ఇచ్చుకుంటూ ఆ బుకింగ్ తీసుకుంటే మాకు మేము వచ్చి డెలివరీ చేయడం జరుగుతుంది. తర్వాత డీలర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఫుల్ వెహికల్ యొక్క అవగాహన మొత్తం ట్రైనింగ్ అంతా మేము ఫ్యాక్టరీ తీసుకెళ్ళి వాళ్ళకి ఎలా వెహికల్ ఏమేమి పార్ట్స్ ఉంటాయి, క్రిటికల్ ప్రాబ్లమ్ వస్తే ఎలా ట్రబుల్ షూట్ చేయాలి, ఇవంతా ట్రైనింగ్ అంతా మేము ప్రొవైడ్ చేస్తాము. వాళ్ళకి ఏమన్నా సపోర్ట్ బిజినెస్ వైజ్ కూడా we are try to give them full support, promote the vehicle. So కాబట్టి ఇది ఒక బిజినెస్ ఆపర్చునిటీ. ప్రతి ఒక్కరు చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, అందరూ ఉద్యోగాలు కావాలంటే రావడం జరగదు. కానీ మీ మీ ఆ తరగతి బ్యాంక్స్ లోన్స్ చాలా ఉన్నాయి, గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి ఫైనాన్షియల్గా. ఆ స్కీమ్ ద్వారా మీరు ఒక 10 లక్షలు కానీ మీరు తీసుకొచ్చుకుంటే మా డీలర్షిప్ తీసుకోండి. మేము దాని తగ్గ మేము మీకు కావాల్సిన బిజినెస్ పరంగా, టెక్నికల్ పరంగా, అన్ని పరంగా వర్క్ సపోర్ట్ చేస్తుంది. సో దీనివల్ల ఏమైతే ఎక్కువ ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి మీ వల్ల.
అదే.
మినిమం ఒక ప్రతి ఒక్క సెంటర్లో కనీసం 2 to 3 jobs create అవుతాయి. ఎప్పుడైతే మేము ఒకసారి స్ప్రెడ్ అయిన తర్వాత కంపెనీ వర్కర్స్ కంపెనీ స్టార్ట్ చేస్తే ఇక్కడ వందల ఉద్యోగాలు కూడా వస్తాయి త్వరలోనే.
What your requirement, sir, for the government?
మేము కావాల్సిన సౌకర్యం అంటే ఒక ఏదైనా ఇండస్ట్రియల్ ఎస్టేట్లో మాకు ఏదైనా ఒక స్థలం ఒకటి ఆల్రెడీ మాట్లాడుతున్నాం ఒక లీడర్స్తో. సో త్వరలో మాకు అది ఒక స్థలం ఏకైతే కంప్లీట్ ఎకో సిస్టమ్, ఒక వెహికల్ కాదు, వెహికల్ చాలా మంచి కాంపోనెంట్స్ ఉంటాయి, ఫ్రేమ్స్ ఉంటాయి, బాడీ పార్ట్స్ ఉంటాయి, బ్యాటరీ ఉంటాయి, ఛార్జర్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. సో వీటికి సంబంధించిన విడిభాగాల యొక్క ఉత్పత్తి కూడా ఇక్కడే తయారు చేసినామంటే మాకే వర్కర్స్కే కాదు, ఇతర కంపెనీలు ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేయొచ్చు, మనం సేల్ చేయొచ్చు. దీని ద్వారా వర్కర్స్కి ఒక గుర్తింపు, కడపకు ఎస్పెషల్లీ కడపను ఒక గుర్తింపు తీసుకురావాలి. కడప ఎంతసేపు కడప అంటే ఏదో చాలా రిమోటెడ్ ప్లేస్ అని కానీ ఒక కడపకు మంచి అభిప్రాయం లేదు, ఒక ఇండస్ట్రీ బిజినెస్ కానీ చెప్పుకోదగ్గ ప్రోడక్ట్ లేదు కడప నుంచి. సో కానీ మనం దీని ద్వారా కడప అంటే కూడా ఒక ఆటోమొబైల్ కంపెనీ, పెద్ద కంపెనీ ఉంది, దీని ఒక నాణ్యతమైన క్వాలిటీ వెహికల్స్ మనము కడప నుంచి ఇస్తున్నాము.
అంతేలే, లోపల పెట్టు.
సో అది కూడా తక్కువ ధరలో. ఇప్పుడు ఓలా పెద్ద పెద్ద కంపెనీస్ హీరో అయినా ఉండొచ్చు, కానీ వాళ్ళ మోటివేషన్ వచ్చి money making.
అవును.
But our workers యొక్క మనీ మేకింగ్ కాదు, how do we can make difference in people lives, ప్రజలలో ఎలా మనం దీన్ని ఉపయోగపరంగా మనం తీసుకురాగలుగుతాము, సో ఎట్లా మనం ఎలా హెల్ప్ చేయగలుగుతాం ఉద్దేశంతోనే చేస్తున్నాము.
అట్నే
ఎందుకంటే నేను I'm settle in అమెరికాలో ఆల్మోస్ట్ 25 ఇయర్స్ నుంచి అమెరికాలో సెటిల్ అయిపోయాను. సో నా గోల్ వచ్చి not about make money, I మా ఫ్యామిలీ నాకు ఉంది, కానీ నా ఇక్కడ కడప నుంచి వచ్చాను, పుట్టి పెరిగిన వాడిని కాబట్టి మనం ఎలా how can add value to the people అన్న ఉద్దేశంతోనే మన వర్కర్స్ కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది.
okay.
So my only motivation is that. And also నా గోల్ ఏమంటే మిలిటరీ వాళ్ళకి, మన మిలిటరీ ఆర్మీ వాళ్ళు మన కంట్రీకి చాలా సేవ్ చేస్తున్నారు, బార్డర్లో ఎంతో మంది సర్వీస్, కానీ వాళ్ళు రిటైర్ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి సఫిషియెంట్ గుర్తింపు రావట్లేదు.
okay.
సో నేను మిలిటరీ వాళ్ళందరికీ కూడా ఎనీ మిలిటరీ పర్సన్ వాళ్ళు వస్తే వాళ్ళ కాస్ట్లో ఇచ్చేస్తున్నాం. మా వెహికల్ మ్యానుఫ్యాక్చర్ కాస్ట్ ఉందో ఆ కాస్ట్ ఏమని చెప్తున్నాను, డీలర్స్ అందరికీ అదే చెప్తున్నాము. అలాగే నెక్స్ట్ అంతో ఇంతో ఉన్న వాళ్ళు టీచర్స్ చాలామంది బాగా కష్టపడి మన పిల్లల్ని పెంచి వాళ్ళకి బాగా మార్గదర్శకంలో చూపిస్తున్నారు కాబట్టి ఆ టీచర్స్ యొక్క గుర్తింపు కార్డు ఉంటే ఒక స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాము. తర్వాత కొంచెం ఫార్మర్స్ కూడా, వ్యవసాయదారులు కూడా పాపం పల్లెటూరులో కష్టపడి పండిస్తున్నారు, వాళ్ళకు కూడా ఒక తక్కువ ధరలో ఏదైనా గుర్తింపు కార్డు ఉంటే వాళ్ళ ఫార్మర్స్ చెప్తే.
ఎక్సలెంట్. రా తీసుకో.
ఒక నిమిషం పక్కన నన్ను.
దూరం దగ్గర నుంచి తీసుకో.
సూపర్గా ఉంది.